హలో అండి, ఈరోజు మీకు శ్రీరామ సదన్ గురించి చెప్పాలని, చూపించాలని ఈ వీడియో చేస్తున్నా. శ్రీరామ సదన్ అంటే శ్రీరాముడి భక్తులు నిర్మించుకున్న హౌజు ఇది. ఒకప్పుడు ఇది మండువా హౌజు అనేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఈ మండువా హౌజుని నిర్మించుకున్నారు. ఇప్పట్లో ఇలా కట్టడం చాలా కష్టతరమైన పని, చాలా పట్టుదల ఉంటే కానీ కుదరదు. ఇగో శ్రీరామ సదన్ ఈ ఇంటి పేరు. చాలా బాగుందండి. మీకు Architecture కానీ ఆ ప్లానింగ్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. అసలు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు పిల్లలు ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నా కానీ ఈ ఇంటి కోసమైనా, ఈ ఇంట్లో ఉండడం కోసమైనా అట్లా వచ్చిపోతుంటారు. ఇలాంటి అట్మాస్ఫియర్ ఉంటే, ఇలాంటి వాతావరణం ఉంటే అని పర్టికులర్గా ప్లాన్ చేసి కట్టుకున్నారట. ఇంకా అసలు ఈ చాలా ఇది అంటే ఈ ఇల్లును చూస్తే సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ గుర్తొస్తాయి. ఆ ఇల్లు మొత్తం అలా నిండిపోయి ఉంది. ప్లస్ పెద్దల పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రమే పెద్దల జ్ఞాపకంగా ఈ మండువా హౌజ్ను నిర్మించుకున్నారు. కాకపోతే మండువా హౌజ్ కూడా చాలా ప్లానెడ్గా రామనామంతో నిర్మించారు. అసలు మీకు అక్కడికి వెళ్ళి ఆ లొకేషన్ చూస్తే చాలా ఒక ఆధ్యాత్మిక వరల్డ్లోకి వెళ్ళినట్టు ఉంటుంది. ఇది సీతమ్మ కూపం అని చిన్న బావి, వాటర్ తీసుకునే బావి, ఓ సీతమ్మ కూపం. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా గ్రౌండ్ వాటరు ఉప్పు నీరు ఉంటుందటండి. కానీ ఈ కూపంలో మాత్రమే మంచినీరు, తాగే మంచినీరు వస్తుందంట. అది చెప్పిరు వాళ్ళు. అందుకే సీతమ్మ కూపం అంటారు. ఈ సీతమ్మ కూపం కానీ వెంటిలేషన్ కానీ అన్నీ ఆలోచించి కట్టుకున్నారు ఈ ఇల్లు. ఇంటి ముందు ఇలా ఉంటుంది. అసలు ఇల్లును చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఆగి మొత్తం క్షుణ్ణంగా ఫ్రంట్ బ్యాక్ అంతా చూసి వెళ్తారు. ఎంత బాగుంటుంది. అవసరమైతే మనకి ఆ ఓనర్స్ అందుబాటులో ఉంటే వాళ్ళతో మాట్లాడతారు ఈ కాన్సెప్ట్ గురించి. చూసారా, ప్రతి ఇటుక మీద శ్రీరామ శ్రీరామ అని ఉంది. ఇంటికి వచ్చిన వాళ్ళు శ్రీరామ శ్రీరామ అన్నా కానీ వాళ్ళకి కొంత పుణ్యం వస్తుందంట. ఆ పుణ్యం మనకే కాదు, ఇంటికి వచ్చిన అతిథులకు కూడా రావాలని ప్రతి ఇటుక మీద శ్రీరామ అని మెన్షన్ చేశారు. మళ్ళా ఇటుకలు కూడా చాలా టెక్నాలజీతో కట్టుకున్నారు. ఆ టెక్నాలజీ ఏంటంటే సౌండ్ ప్రూఫ్ లాగా ఉంటుందంట. కొంచెం బయట నుంచి వచ్చే పెద్ద పెద్ద నాయిసుల్ని చాలా తక్కువ కట్ చేస్తుందంట ఆ టెక్నాలజీ. ఆ ప్రతి ఇటుకను వాళ్ళు దగ్గరుండి చేయించుకున్నారంట. మీకు ఇంటి చుట్టూ ఇలా స్పేస్ ఉంటుంది. ఇప్పుడు మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది పైన వాటర్ ట్యాంక్ హైట్.
మీకు అది ఆ పైన ఉన్నది వాటర్ ట్యాంకు, కింద వాష్రూమ్స్. ఇట్లా ఇంటి చుట్టూ ద్వారాలు ఉంటాయండి. 4 ద్వారాలు ఉంటాయి ఇంటి చుట్టూ. 4 ద్వారాలు మంచి వెంటిలేషన్ కోసం చాలా ప్లానెడ్గా కట్టించుకున్నారు. ఈ ఇంటి నిర్మాణం అంతా ఎకో ఫ్రెండ్లీగా జరిగింది. ఈ ఇంటి చుట్టూ మీరు సంస్కృతి సాంప్రదాయాలు, పెద్దల పట్ల శ్రద్ధ, గౌరవానికి నిదర్శనంగా ఈ ఇల్లు కట్టుకున్నారు. మీరు ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు చాలా అరుదు, చాలా చాలా అరుదు అండి. అసలు సీతమ్మ కూపం, వెంటిలేషన్ అన్నీ ఆలోచించి కట్టుకున్నారు. ఇది చాలా బాగుంది. బాగుంది. కోరిక ఉండడం కాదు, దాన్ని నెరవేర్చుకోవడం ఒక గట్టి ఆర్ట్. వారి అభిరుచి చాలా అద్భుతం. వాళ్ళకి ఇంకొకటి చాలా ఓపిక అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా ప్లాన్ చేసి అంత కట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు, చాలా డెడికేషన్ కావాలి దానికి. ఇంకొకటి ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి వాటర్ కూడా కింద సంపు ఏర్పాటు చేసుకున్నారు. ఆ సంపులో కూడా వర్షపు నీరు వచ్చేలా ప్లాన్ చేసుకున్నారు. అవే వాళ్ళు ఫిల్టర్ చేసి తీసుకుంటారట. ఇప్పుడు ఆ ఇటుకలు కానీ, ఆ పైప్ లైన్స్ కానీ, వర్షపు నీళ్ళు డైరెక్ట్ సంపులోకి వెళ్ళేలా పైప్ లైన్స్ కానీ, ఈ సీతమ్మ కూపం కానీ, వెంటిలేషన్స్ కానీ, మండువా house ఇలా ఉంటుంది. అసలు ఇది చాలా అద్భుతం అండి. అంటే నాకు చూడగానే ఈ చిన్న వీడియో చేయాలనిపించింది, చేశాను మీకు దీని గురించి వివరించడానికి. మీకు అంత అంటే అలా ఓనర్స్ ఇంటర్వ్యూ ఇవ్వడం, వాళ్ళు కెమెరాల ముందుకు రావడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే మీకు జస్ట్ చుట్టూ చూపించి జస్ట్ విజువల్ ద్వారా మీకు నేను చెప్తున్నా. ఇది వేరే మండువా house, ఇది అది కాదు. అంటే మండువా house ఇది ఒక మండువా house, ఇది వేరేది. ఇలా తూర్పుగోదావరిలో పెరూరు గ్రామంలో పల్లపు వీధిలో ఇలా అసలు పెరూరు గ్రామం అంటేనే చాలా అద్భుతంగా అందంగా ఉంటుంది. సాంప్రదాయాలకు నిలువుట అద్దంగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా వెళ్తే పెరూరు గ్రామంలో అట్లా తిరిగేసి రండి, చాలా బాగుంటుంది. ఆ గ్రీనరీ కానీ, కొబ్బరి చెట్లు కానీ, మండువా హౌజులు కానీ, అంతా ఎక్కువ పెద్దలే ఉంటారు. పిల్లలు ఎక్కడ వేరే వేరే దగ్గర ఎక్కడెక్కడో జాబులు చేస్తూ ఉంటారట. కానీ ఈ అట్మాస్ఫియర్ కోసం వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు కాదు, వాళ్ళకి రిలాక్సేషనే ఇక్కడంట. అందుకే ఎప్పుడు వాళ్ళకి చిన్న బోరు కొట్టినా కానీ ఊరికొచ్చి అట్మాస్ఫియర్ అట్మాస్ఫియర్కి వచ్చి చూసిపోతే వాళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుందంట. అసలు ఇలాంటి అట్మాస్ఫియర్ ఇంకా మనకి ఎక్కడ దొరుకుతుందండి? బెంగళూరు పోయినా దొరకదు, చెన్నై పోయినా దొరకదు, హైదరాబాద్ పోయినా దొరకదు. వాళ్ళ జాబ్ రీత్యా అక్కడ ఉండాల్సి వస్తుంది. కానీ ఈ అట్మాస్ఫియర్ వచ్చి మళ్ళీ వాళ్ళు రిలాక్స్ అయిపోతారంట. అందుకే వాళ్ళు మండువా హౌజులు కూడా ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఎక్కడ పిల్లలు ఎక్కడెక్కడో చదువుతున్నా ఉద్యోగాలు చేస్తున్నా కానీ అప్పుడప్పుడు ఇలాంటి వాతావరణం ఉంటే ఖచ్చితంగా ఇంటికి వస్తారనే కాన్సెప్ట్ కూడా ఇలా పెద్దలది. Thank you అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చితే సేవ్, సబ్స్క్రైబ్, లైక్.